Mahesh
అందరి కోసం తను రాసిండు రాజ్యాంగం, దేశం కోసం తను చేసిండు పోరాటం, అందరి కోసం చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.
Vishnu Remix.
గుడివాడల మాత్రమే వెలిసెన బొమ్మ, గుడివాడన నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడికి పరిమితమా అంబేద్కరుడు.
అన్న అనిల్ అన్న స్వాగతం తెలియజేస్తున్నాము. అన్న ఎవరు వచ్చినా డిస్టర్బ్ అవ్వద్దు ఎమ్మెల్యే గారు. అరే కొంచెం జరుగురన్న, ఎమ్మెల్యే గారి ఫోటో దిగండి.
హలో అన్న, కొంచెం సైడ్ ఇవ్వండి అన్న, అంబులెన్స్ వస్తుంది అన్న, కొంచెం సైడ్ ఇవ్వండి అన్న. అందరూ అన్న కొంచెం సైడ్ ఇవ్వండి, అన్ని బండ్లు వెనకాల ఉన్న బండ్లు కొంచెం సైడ్ ఇవ్వండి, అంబులెన్స్ వస్తుంది బ్రదర్. ముందుకెళ్ళి ముందుకెళ్ళి.
విద్యార్థుల
ప్రారంభించాలి, యాత్ర ప్రారంభించాలి. డీజే వెహికల్ కొంచెం ముందుకు మెల్లగా ప్రారంభం కావాలని కోరుతా ఉన్నా. డీజే వెహికల్ అందరూ కూడా వారితో పాటు డీజే వెహికల్ తో కార్యక్రమాలు చాలా తీసుకోవచ్చు, ఇంకా చాలా సమయం ఉంది. దయచేసి పిల్లలందరూ కూడా ఎండలో నిలబడి ఉన్నారు, దాన్ని దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ యాత్రను ప్రారంభించాల్సిందిగా కోరుతా.
సాధిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను.
అందరికీ నమస్కారం. ముందున్న మా ముఖ్యులు, మా మిత్రులు, అధికారులు అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారం. చాలా సంతోషం, ఇది గొప్ప సుదినం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఇక ఈ ఈ దేశం అంటే ఈ దేశంలో స్వతంత్రం వచ్చినాక ఒక మార్గంలో, ఒక మంచి మార్గంలో నడుస్తూ మరి అనేక కార్యక్రమాలు చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా వచ్చిన ప్రతి ప్రభుత్వం చేస్తుంది. రిజర్వేషన్లు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, చదువులలో రిజర్వేషన్లు కావచ్చు, మరి చట్టసభలలో రిజర్వేషన్లు కావచ్చు, పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మరి స్థానిక సంస్థల్లో కానీ వీటన్నిటికీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయంటే ఇది ఓన్లీ అంబేద్కర్ వల్ల సాధ్యమైంది తప్ప ఇంకోరి వల్ల కాదని ఈ సందర్భంగా చెప్తున్నాం. సో గొప్ప మానవతావాది, మరి గొప్ప సంస్కర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఈ దేశం మనం చేసుకున్న అదృష్టమేమో, అంటే జనరల్గా ఏమంటాం అంటే ఆయన అదృష్టం అంటాం, లేకపోతే మన ఈ దేశం చేసిన అదృష్టం అని కూడా అనొచ్చు. అంటే అట్లాంటి గొప్ప వాళ్ళు మొన్న కూడా ఈ వారోత్సవాలు చేసుకున్నాం. ఈ ఈ వారం ఏందో మరి ఇది కూడా డాక్టర్ ఎవరు బాబు బాబు జగజీవన్ రామ్ గారు, మరి అట్లే పూలే గారు, అంబేద్కర్ గారు, అంటే ముగ్గురు కూడా మహనీయులు. పూలే అంటే అంబేద్కర్కు కూడా గురువు లాంటి వారు. సో అట్లాంటి మహనీయులందరూ కూడా ఈ వారంలోనే జన్మించి మరి ఈ దేశానికే వారు ఒక దిక్సూచిలాగా పనిచేసి ఈ దేశంలో ఈరోజు మరి ఈ ఈ స్వతంత్రం తెచ్చుకున్న తర్వాత కూడా సమానత్వం దిశగా ప్రజలందరూ, అన్ని వర్గాల ప్రజలు ముందుకు పోతూ ఈరోజు ఈ హక్కులు సాధించుకొని ఈ విధంగా మనం స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నామంటే ఇది ఆ మహనీయుల మరి ఆలోచన, మహనీయుల ఆశయాలకు తగ్గట్టే ఈ దేశం ముందుకు పోతుంది. అందులో డాక్టర్ బాబాసాహెబ్ రచించిన మరి రాజ్యాంగం వల్ల ఇవి జరుగుతున్నాయి తప్పితే ఇంకొకటి కాదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇంకొకటి, ఈరోజు మనం సాధించుకున్న తెలంగాణ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పెట్టిండు కాబట్టినే తెలంగాణ కూడా సాధ్యమైంది. ఈరోజు అంతేకాకుండా ఈరోజు బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతం ఈరోజు తెలంగాణ రాష్ట్రం దేశంలో ఎక్కడ లేనట్టుగా రేవంత్ రెడ్డి గారు మరి కేబినెట్ సహచరులు ఈరోజు నలభై రెండు కులగణన చేసిండ్రు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇద్దామని చెప్పి మరి క్యాబినెట్లో తీర్మానం చేసి అసెంబ్లీలో పెట్టి పార్లమెంట్ మరి కేంద్రానికి పంపి దాన్ని అమలు చేసే దిశగా పోతుందంటే తెలంగాణ రాష్ట్రం మరి అది కూడా అంబేద్కర్ చలువే అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అన్నిటికంటే ముఖ్యం కుల ఇది ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ ముప్పై నలభై ఏళ్ల నుంచి నడుస్తున్న అతి గొప్ప పోరాటం.
మందకృష్ణ మాదిగ గారు కూడా వారిని కూడా ఉచ్చరించుకుందాం. ఆయన మరి ఈ యొక్క వర్గీకరణ కోసం అనేక ఏళ్ళు తన సొంతానికి కాకుండా సమాజాని కోసం మరి ఈ మార్పు జరగాలి, ఈ రిజర్వేషన్లు వర్గీకరణ కావాలని చెప్పి మరి మందకృష్ణ మాదిగ గారు కూడా కొట్లాడడం. ఈరోజు మరి ఆ వర్గీకరణకు సుప్రీంకోర్టు అనేక ఏళ్ల నుంచి పోరాటంలో సుప్రీంకోర్టు కూడా తగిన నిర్ణయం తీసుకున్న సందర్భంగా మొదటి ప్రభుత్వం, మొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దేశంలో నిర్ణయం తీసుకొని మరి ఎస్సీ వర్గీకరణ చేస్తాం అని చెప్పి నిర్ణయం తీసుకొని గంటల్నే సుప్రీంకోర్టు ఇచ్చింది. గంటల్నే చెప్పిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కుల వర్ ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పిండు. మళ్ళా ఉద్యోగాలు ఇచ్చేది ఎస్సీ వర్గీకరణ అయినాకనే ఇస్తాం తప్పితే అప్పటిదాకా ఇయ్యమని చెప్పినాం. అంటే అంత ధైర్యం ఉన్నోడు. ఇప్పుడు మా రవివర్ధన్ గారు కూడా చెప్తా ఉంటారు, అంటే అంత ధైర్యం ఉన్న నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఆ ఇంప్లిమెంటేషన్ అది కూడా దాని మీద మరి అట్లనే ఆ ఎస్సీ వర్గీకరణ దాన్ని క్యాబినెట్లో పెట్టిర్రు, అసెంబ్లీలో యాక్ట్గా పాస్ చేసిర్రు, బిల్ పాస్ చేసిర్రు, యాక్ట్ అయింది. ఆ యాక్ట్ కూడా ఎన్నడూ ఇంప్లిమెంట్ చేస్తుండ్రు. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ రోజు నుంచి అది అమలుకి తీసుకొచ్చుకుంటున్నాం. అంటే ఇది అంబేద్కర్ ఆశయాల స్ఫూర్తిగా ఈ దేశం, ఈ రాష్ట్రం ముందుకు పోతుందని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు మిత్రులారా. ఈరోజు తెలంగాణ రాష్ట్రం చేసిన కార్యక్రమం ఎట్లా ఉందంటే వేరే రాష్ట్రాలు కూడా ఉదాహరణ తీసుకొని ముందుకు పోయే ప్రక్రియ మొదలైంది దేశంలో అని కూడా చెప్తున్నాం. ఈరోజు నేను పొద్దుగాల పేపర్ చదువుతుంటుంది, కర్ణాటకలో అడుగుతున్నారు ఏంది ఏం సంగతి, రిజర్వేషన్లు ఏంది ఏమైందని. సంవత్సరం అయింది వాళ్ళు మొదలు పెట్టుకోలే, మాట్లాడలేదు. సరే ఏదైనా ప్రభుత్వం ఉండొచ్చు కానీ అంటే మనం చేసుకున్న కార్యక్రమం వల్ల కర్ణాటకలో నిన్న మాట్లాడినరు. మరి సంవత్సరం కింద అయిన వర్గీకరణ ఏది కులగణన కానీ దాని మీద ఏమైంది, ఏం సంగతి, ఎంత పర్సంటేజ్ ఇస్తుర్రు, అసలు ఇస్తుర్రా లేదా అనేది ప్రశ్న అక్కడ మొదలైందంటే ఇది తెలంగాణలో మనం చేసుకున్న కార్యక్రమాలు తప్పితే ఇంకోటి కాదని కూడా ఈ సందర్భంగా చెప్తూ, సరే ఏదేమైనప్పటికీ ఈరోజు ఒక మంచి పండుగ వాతావరణంలో అంబేద్కర్ గారి జయంతి మనం జరుపుకుంటున్నాం. ఉదయమే బీబీ నగర్ నుంచి చేసుకుంటూ వచ్చినాం. అక్కడికి వెళ్ళి ఇక్కడ నేరుగా వచ్చి ఇక్కడ ర్యాలీలో పార్టిసిపేట్ అయ్యి మరి అక్కడ గుడి కార్యక్రమం ఉండే తుక్కాపురంలో, మరి అక్కడి నుంచి మరి పూర్ణగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆడ కళ్యాణం చేసుకొని మళ్ళీ ఇక్కడికి రావడం. ఎందుకంటే ఎమ్మెల్యే అపోజిషన్ ఉన్నప్పుడు నేను పదేళ్ళ నుంచి ఎప్పుడు ఒక పదేళ్ళు ఒలిగొండలో, ఓ పదేళ్ళు ఆ తర్వాత పదేళ్ళు ఇక్కడ భువనగిరిలో ఎప్పుడు వదిలిపెట్టకుండా చేస్తూనే ఉన్నా. ప్రతిదీ తూచా తప్పకుండా ప్రతి సంవత్సరం పార్టిసిపేట్ అవుతున్నాం. మరి ప్రతి కార్యక్రమంలో ఈ యొక్క వారోత్సవాల్లో కానీ ఇవన్నీ కూడా అన్నిట్లో పాల్పంచుకుంటున్నాం. గెలిచినామా ఓడినామా అనేది సంబంధం లేకుండా ఆ విధంగా చిత్తశుద్ధితోటి మన కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. సో అవన్నీ కూడా కార్యక్రమాలు చేసుకొని ఈరోజు ఇక్కడికి రావడం మరి బాగా పొద్దుపోయింది కూడా. మిత్రులందరూ కూడా ఎందుకంటే ఎండాకాలం ముందే, ఎండాకాలం ఏప్రిల్ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇక పిల్లలైతే బాగా జోష్లో ఉండిరి. అక్కడ అన్నదానాలు పెట్టేవారు అక్కడ పక్కకు పోయినట్టు జర అలసిపోయింటారు. నేను అనుకుంటా ఇది పొద్దుగాల పెట్టాలి మంచిగా కార్యక్రమం. ఇది ఎక్కువ మంది ఓ వెయ్యి రెండు వేల మందితోటి జోష్ ఉండాలి, రెండు వేల మందితోటి ఓ ధూమ్ధామ్ నడుపుతూ హంగామా ఇంకా బాగా చేస్తే బాగుంటుంది. లేట్ అయ్యే వరకు ఏమవుతుందంటే అలసిపోతున్నారు, అందరు మాట్లాడాలి, మాట్లాడడానికి టైం సరిపోతలేదు. దీన్ని మళ్ళీ రీడిజైన్ చేసుకుంటే కూడా బాగుంటుంది అనేది ఒక ఆలోచన మా రవికుమార్ ఏదో చెప్తుంది. ఉండిరా ఆ పొద్దుగాలు ఉన్నారు కానీ ఈ టైం లేట్ అయ్యే వరకు సరే ఏదున్నా గొప్ప కార్యక్రమం. అంబేద్కర్ గారి ఆశయ సాధనకు మనం అందరం ముందుకు పోదాం. సమానత్వ దిశగా ఈ దేశం దాదాపు వచ్చింది, ఇంకా సమానత్వం రావాలి. గ్రామాలల్లా ఎస్సీ వాడకట్లల్లా ఇంకా చూస్తే ఇంకా లోపమే ఉన్నది. మరి అవన్నీ కూడా ఇంకా.